సో ఉద్యోగ సంఘాలు ప్రెస్ మీట్ అయితే పెట్టినాయి. పన్నెండు ప్రభుత్వానికి ఉద్యమ కార్యాచరణ నోటీస్ అయితే ఇవ్వబోతున్నామంటూ బండి శ్రీనివాసరావు గారు అయితే ప్రకటన చేశారు. బిల్లులు రాక పిల్లలు పెళ్ళిళ్ళు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు గారు ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వంపై నమ్మకం పోయిందని, వైకాపా సర్కార్ వచ్చిన తర్వాత డిఏ పీఆర్సీ బకాయిలు తీసుకున్న తాయిలాలు లేవని ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఉద్యోగులు దాచుకున్న జీపీఎస్ డబ్బులను కూడా ప్రభుత్వం ఇవ్వకపోవడంతో తమ పిల్లల పెళ్లిళ్ళు వాయిదా వేసుకోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. సో వీరైతే మనకి ఈ ఐకాస సంబంధించి ఏపీ ఐకాస కార్యనిర్వాహక సమావేశం అయితే జరిగిందనమాట. ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు కూడా ఉద్యమం చేయాలని, అప్పటికీ ప్రభుత్వం దిగజారకపోతే అవసరమైతే సమ్మెకు వెళ్తా వెళ్ళాలని ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. అనంతరం ప్రధాన కార్యదర్శి హృదయరాజు, డిప్యూటీ ప్రధాన కార్యదర్శి శివారెడ్డితో కలిపి ఆయన మీడియాతో మాట్లాడారు. ఒకటో తేదీన పెన్షన్ జీతం వస్తుందా అన్న గ్యారంటీ లేదు. ప్రభుత్వ చర్యల కారణంగా ఈ నెల పడిన ప్రభుత్వానికి ఉద్యమ కార్యాచరణ నోటీస్ ఇవ్వాలని నిర్ణయించాం. దీనికి ముందు పదకొండున ఏపీ ఐకాస విస్తృతస్థాయి సమావేశం అయితే నిర్వహిస్తామని చెప్పి చెప్పారన్నమాట. సో ముఖ్యంగా డిఏ బకాయిలు, పీఆర్సీ బకాయిలకు సంబంధించి వీరైతే ఈ విధంగా ప్రభుత్వానికి అయితే హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.